హాయ్ అండి, అందరికీ నమస్కారం. కువైట్లో పంతొమ్మిది వందల అరవై కంటే ముందు ఇక్కడ రూపాయి అనే currency అమల్లో ఉండేదన్నమాట. అంటే రూపాయి ద్వారా ఇక్కడ కొనుగోలు చేయొచ్చు మరియు ఏదైనా వస్తువులను అమ్ముకోవచ్చు అనమాట. ఆ తర్వాత కువైట్లో చమురు నిల్వలు సమృద్ధిగా ఇక్కడ బయటపడిన తర్వాత వీళ్ళ యొక్క ఆర్థిక సామ్రాజ్యాన్ని ప్రపంచ దేశాలకు విస్తరింప చేసుకోవడానికై వీళ్ళు ఒక కొత్త currency ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది Kuwait dinar. పంతొమ్మిది వందల అరవై ఏప్రిల్ తర్వాత వీళ్ళు కువైట్ dinar ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఈ కువైట్ dinar ను కువైట్ లో సెంట్రల్ బ్యాంకు వీటి యొక్క ముద్రణ అనేది చూసుకుంటూ ఉంటుంది, వీటి యొక్క నిర్వహణ కూడా చూసుకుంటూ ఉంటుంది. అంటే మన ఇండియాలో ఏ విధంగా రిజర్వ్ బ్యాంకు వీటి యొక్క మన యొక్క రూపాయి యొక్క ముద్రణ వాటి యొక్క నిర్వహణ ఏ విధంగా మెయింటైన్ చేస్తూ ఉంటుందో కువైట్ లో కూడా సేమ్ అదే విధంగా Kuwait సెంట్రల్ బ్యాంకు Kuwait dinar ను నిర్వహణ వాటి యొక్క ముద్రణ చూసుకుంటూ ఉంటుంది. అయితే పంతొమ్మిది వందల తొంభై తరువాత పంతొమ్మిది వందల తొంభైలో ఇరాక్ కువైట్ పైన దాడి చేసి వీరి దగ్గర ఉన్నటువంటి మొత్తం కువైట్ dinar ను, కువైట్ currency ని మొత్తం స్వాధీనం చేసుకుని దోచుకు వెళ్ళింది. కువైట్ తిరిగి తమ కర తమ దేశాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్న తర్వాత ఇరాన్ వాళ్ళు ఇరాక్ వాళ్ళు దోచుకెళ్ళినటువంటి మొత్తం ధనాన్ని కువైట్ డిమానిటైజ్ చేసేసింది అనమాట. అంటే ఈ డిమానిటైజ్ చేసిన తర్వాత ఈ ఎవరు ఇక్కడ దోచుకెళ్ళినటువంటి ధనానికి విలువ అనేది ఉండదు. తిరిగి కువైట్ సెంట్రల్ బ్యాంకు ఇక్కడ కొత్తగా dinar అనేది ముద్రించడం జరిగింది. సో ఇలాంటి సంక్లిష్టమైన సమాచారాన్ని మీకు తెలియచేసినందుకు ప్లీజ్ ఒక్క సబ్స్క్రైబు, ఒక్క లైక్ చేయండి అబ్బా.